మీ ఆర్మ్స్లో అంటే చేతుల్లో ఎక్కువ ఫ్యాట్ ఉందా? అయితే ఈ వర్కౌట్ చేయండి. మీకు బెల్లీ ఫ్యాట్ కూడా ఎక్కువగా ఉందా? అయితే ఈ వర్కౌట్ చేయండి. ఆర్మ్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉందని only arms workout, belly దగ్గర ఫ్యాట్ ఉందని ఓన్లీ బెల్లీ రిలేటెడ్ వర్కౌట్స్ మాత్రమే చేశారంటే ఎప్పటికీ మీ ఫ్యాట్ అనేది తగ్గదు. ఎందుకు తగ్గదంటే spot reduction is not possible. అసలు స్పాట్ రిడక్షన్ అంటే ఏంది? పర్టికులర్ ఏరియాని టార్గెట్ చేసి, సపోజ్ ఇప్పుడు బెల్లీ ఉంది, దీన్ని మాత్రమే టార్గెట్ చేసి నేను తగ్గించాలనుకోవడం, కానీ అది అవుతుందా అంటే అవ్వదు. మరి మన బాడీలో ఏ ప్లేస్లో అయినా సరే ఫ్యాట్ తగ్గాలంటే ప్రాసెస్ ఏంది? Simple: energy balance, calorie maintenance, calorie deficit, calorie surplus. ఈ త్రీ ఏంటో ఒకసారి చెప్తా చూడండి. మనకు కావాల్సిన క్యాలరీస్ కంటే ఎక్కువ తీసుకుంటే వెయిట్ గెయిన్, మనకు కావాల్సిన క్యాలరీస్ కంటే తక్కువ తీసుకుంటే వెయిట్ లాస్, సేమ్ క్యాలరీస్ తీసుకుంటే సేమ్ వెయిట్. ఇప్పుడు మనకు కావాల్సిన క్యాలరీస్ని ఎలా తెలుసుకోవాలి? దానికోసమే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది. అందులో మీరు వెయిట్, హైట్, ఏజ్ ఇవి ఎంటర్ చేశారంటే మీకు అసలు ఎన్ని క్యాలరీస్ కావాలో తెలుస్తాయి. దాన్ని బట్టి మీరు ఎనర్జీ బ్యాలెన్స్ ఎలా క్రియేట్ చేయాలో ఈజీగా అర్థమవుతుంది. ఇవన్నీ మాకొద్దు, మాకు ప్రొఫెషనల్గా ఒక మంచి గైడెన్స్ కావాలి అనుకుంటే డిఎం చేయండి, మేమే మీకు మంచి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Stay fit, be healthy.